శ్రీ ఆశీస్సులతో కళింగ కోమటి సామూహిక ఉపనయన మహోత్సవం ఆదివారం హైదరాబాద్ చందానగర్ అన్నపూర్ణ ఎంక్లేవ్ శ్రీ శిరిడి సాయిబాబా దేవస్థానం ఆవరణలో కళింగ వైశ్య యువసేన హైదరాబాద్ వారి ఆధ్వర్యంలో అభినందనీయంగా నిర్వహించబడింది. ఈ కార్యక్రమంలో కళింగ కోమట్ల శివమతస్థులు, విష్ణు మతస్థులు పాల్గొన్నట్లు నిర్వాహక కమిటీ సభ్యులు పొట్నూరు అశోక్ కుమార్, సకల భక్తుల చంద్రమౌళి, నారాయణ శెట్టి, సంపత్ కుమార్, సానా చంద్రశేఖర్, సిల్లా కిషోర్ తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని అఖండ వేద పండితులైన గండుగోల సూర్యప్రసాద్ శర్మ, భాష్యం శ్రీనివాసాచార్యులు ఆధ్వర్యంలో సనాతన సాంప్రదాయ పద్ధతిలో యజ్ఞోపవేత ధారణ తదుపరి హోమం నిర్వహించారు. హోమంలో గణపతి పూజ, వేదనారాయణ పూజ, సంకల్ప, అగ్నిస్థాపన, గణపతి హోమం, నవగ్రహ పూజ, ఆయుః పూజ, శ్రీ హోమం, ఆవహాంతి హోమం మరియు మృత్యుంజయ హోమం ఘనంగా నిర్వహించారు. కళింగ కోమటి కుల పెద్దలైన కెంగువ సోమేశ్వరరావు, కెంగువ బాలచంద్ర రమేష్, గుడ్ల విజయ్ కుమార్ సహాయ సహకారాలతో విజయవంతం అయినందుకు వారికి కమిటీ నిర్వాహకులు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో అనేక కళింగ కోమటి కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
ఏకదంతముపాస్మహే. అమ్మా, మీరు అందరూ కూర్చుంటే కానీ మేము అర్థం కాదు. ఎందువలంటే కార్యక్రమం ఊరుకుంటే లేదు. ఎందువలంటే ఇంతవరకు కూడా దీక్ష అన్నది మనకి శ్రీకాకుళం, విశాఖపట్నం, విజయనగరం, అటుపక్క ఒరిస్సా ఆ ఏరియాలో అన్ని కూడా మేము చేసేవారు. అయితే ప్రత్యేకించి హైదరాబాద్ లో చెయ్యాలి అన్నటువంటి ఒక తలంపుతో కొద్దిమంది ఓ ఇంటి చుట్టి నాకు పిలిచే రమ్మని, గురుగారు ఇంతకాలం నుంచి మీరు అక్కడే చేస్తున్నారు తప్ప మరి ఇక్కడ హైదరాబాద్ లో చేయలేదు, మన వారు చాలా మంది ఇక్కడికి వచ్చారు. నా దగ్గర దీక్ష పొందిన వారు కూడా ఉన్నారు, తండ్రులు తాతలు కూడా ఉన్నారు. 3 తరాలకి కూడా నేను చేశాను. 3 తరాలకి. దాని ముందు తరాలకు మా నాన్నగారు, ఆ ముందు తరాలకు మా తాతగారు, దాని ముందు తరాలకు మా ముత్తాత గారు, ఇలాగా తరతరాలుగా వస్తున్న ఒక గురు సంప్రదాయం అనేది మాకు వస్తున్నది. అయితే నాకు అదృష్టం కొలది, నా అదృష్టం కొలది చంద్రశేఖరేంద్ర సరస్వతి మీకు తెలుసు అనుకుంటారు, కంచి కామకోటి పీఠాధిపతులు చంద్రశేఖరేంద్ర సరస్వతి మా గురువు.
అటువంటి గురువు గారిని నేను పొందాను. అది నా అదృష్టం. ఏ జన్మలో చేసుకున్నదో 1954 ఆ నీటిలో మట్టి తీసిన తర్వాత పట్టుకోండి ఇలా పట్టుకుంటారు. అంటే ఇంత పూర్తి ఎలా మొత్తం పిసడే. లోక భయంకరి మృత్తికేశ మయా దత్తం ఆహారార్థం ప్రకల్పయే. ఇప్పుడు చెప్పండి, పిప్పలాద సముత్పన్నే కృతే లోక కుత్తే కాదు బాబు, కుత్తే కుక్క కృతే కాకు సుడి కృతే లోక భయంకరి మృత్తికేశ, మృత్తికే అంటే మృత్తికేశ మయా దత్తం ఆహారార్థం ప్రకల్పయే. ఇది ఒక చిన్న కథ, ఏనాటిదో ఇది. దీనికి అనేక రకాలు మళ్ళీ ఉన్నాయి పై కథలు కూడా. అంటే పిప్పలాదులు అనేటటువంటి ఒక రాక్షసుడు ఉండేవాడు. పిప్పలాదులు అనేక మంది రాక్షసులు మన కథల్లో, పురాణ కథల్లో. ఆ పిప్పలాదులు అనేవాడు కృత్తే అనేటువంటి ఒక శక్తిని తయారు చేసి ప్రజలందరినీ కూడా భయభ్రాంతులు చేసి మేము చంపేస్తాం అన్నట్టుగా భయపెట్టేవాడు. దేనికి అలా చేసేవాడు? ఆయన్ని పూజించాలి, దేవుడు అందరూ పూజిస్తున్నారు కదా, నన్ను పూజించరా అన్నాడు. వీడు రాక్షసుడు కదా, ఎలా అవుతుంది, ఎక్కడ పోతుంది? కాబట్టి మమ్మల్ని నేను పూజిస్తాం. అందువల్ల ప్రజలు కూడా ఆయన్ని పూజించలే. అప్పుడు దేవతలతో వాళ్ళకి ఒక సంబంధం ఒడంబడి చేసుకున్నారు. పోనీలేరా వాళ్ళ స్థానం.